లార్డ్ బ్రదర్, నా పేరు దయ, మాది ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నేను కువైట్లో ఉంటున్నాను, 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అయితే నేను మార్చి అదే 15 నేను మీ యూట్యూబ్లో చూస్తూ ఉంటే మీ ఆన్లైన్లోకి లైవ్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఒకరోజు వస్తున్నాను, ఒకరోజు కుదరట్లేదు, నా పనులు ఎక్కువ ఉండటం వల్ల. అలాగే మీరు ఒప్పుకోలు ప్రార్థనలు అవన్నీ వింటున్నాను, నేను కూడా చేస్తున్నాను. అయితే ఏమైందంటే మాకు ఇక్కడ రంజాను అయిపోయింది. అయిపోతే మేడము వాళ్ళ పాపకి 500 దినార్స్ పెట్టి షర్ట్ తీసుకొచ్చారు. అంటే 500 దినార్లు, అది మన ఇండియాలో 1,35,000 తీసుకొస్తే ఆ మేడం అన్నది ఇది ఉతికేయి అన్నది. మిషన్లో వేయాలా అంటే మిషన్లోనే వెయ్యి అన్నది. మిషన్లో వేసి నేను ఉతికాను. ఉతికిన వెంటనే అవి అయితే బటన్స్ ఊడిపోతే మేడం అన్నది ఇది నువ్వే ఉతికావు కాబట్టి ఇది నీ మనీ తీసుకుంటాను నేను, ఒక నెల జీతం నేను తీసేసుకుంటాను, అయితేనే ఇది 500 కదా, నేను ఒక నెల జీతం తీసేసుకుంటాను అన్నది. నాకేం చేయాలో తెలియలేదు. ఇంకా నేను ఎలా అంత కష్టపడితే 30,000 వస్తుంది తండ్రి, నేను ఈ డబ్బుల్ని కోల్పోవలసిందేనా ఈ నెల అని ఏడ్చాను. అప్పుడు మీరు ఒప్పుకోలు ప్రార్థనలో చెప్తారు కదా, నేను ఏ రోజు ఒక్క రూపాయి కూడా నేను మోసపోను, ఒక్క రూపాయి కూడా నేను కోల్పోనని నాకు అది గుర్తొచ్చి నేను ఒక పేపర్ తీసుకొని, డాడీ ఈరోజు నేను ఒక్క రూపాయి కూడా నష్టపోను నేను అని పేపర్ మీద రాసి thank you Jesus, thank you Jesus అని రాశాను. పొద్దుట మేడం లేచి బయటికి వెళ్ళింది, షాప్ కట్టుకు వెళ్ళింది. వాళ్ళు అన్నారంట బటన్స్ వస్తే కుట్టిస్తాము లేకపోతే లేదు అన్నారంట. మళ్ళీ ఇంటికి వచ్చి అన్నది వాళ్ళకి పని అవ్వదంట, నీ డబ్బులు తీసేసుకుంటాను అన్నది. అయితే నాకు చాలా బాధ అనిపించింది. అలాగే ఏడుస్తూనే ఉన్నాను, thank you చెప్పుకుంటూనే ఉన్నాను. తర్వాత కొంచెంసేపటికి ఆవిడకి ఏం ఐడియా వచ్చిందో మనకు తెలియదు. వెళ్ళి షాపులో కూర్చుని అది అసలు ఎక్కడి నుంచి తయారైంది ఏంటని స్విట్జర్లాండ్ ఎక్కడునంట అక్కడికి ఫోన్ చేసింది డైరెక్టర్ కంపెనీకి. ఫోన్ చేసి ఫొటోస్ అన్నీ పెడితే వాళ్ళు అన్నారంట, ఫోన్లే షర్ట్ పాడైపోయింది అంటున్నారు కదా, రిటర్న్ మనీ మేము ఇచ్చేద్దాము అని అన్నారంట. దేవుని నామానికి స్తోత్రము. నేను ఇస్త్రీ చేసుకుంటున్నాను వచ్చి, అప్పుడు మేడం వచ్చి అన్నది, నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లొద్దు, వాళ్ళు ఇచ్చేతాను అన్నారు కంపెనీ వాళ్ళు, నీ డబ్బులు నేను తీసుకోను అన్నది. చాలా ఏడ్చాను నేను, తండ్రి నా పట్ల ఎంత కార్యం చేశాను నువ్వు, thank you Jesus అని. మీ ప్రార్థన వల్ల మేము చాలా అద్భుతాలు చూస్తున్నాం బ్రదర్. నా చిన్న సాక్షిని దేవుడు దీవించి ఆశీర్వదించను.